Welcome to S V N news. గత ఇరవై రోజుల క్రితం పరవాడలో పట్టుబడి నకిలీ మద్యం తయారీ వెనుక ఎవరున్నారు, ఆ కేసులో ఎంతవరకు పురోగతి సాధించారు అనే దానిపై ప్రజలకు ఎక్సైజ్ పోలీస్ అధికారులు తెలియచేయాలని పెందుర్తి ఎమ్మెల్యే panchakarlarameshbabu అన్నారు. ఈ నకిలీ మద్యమం పట్టుబడటంపై తనకు తెలిసిన రెండు మూడు రోజుల్లోనే దీనిపై స్పందించాలనుకున్నప్పటికీ ఎక్సైజ్ పోలీస్ అధికారులు పూర్తిగా విచారణ అనంతరం వివరాలు తెలియజేస్తామని చెప్పడంతో తాను ఇప్పటి వరకు ఈ విషయంపై మాట్లాడలేకపోయానని ఆయన వివరణ ఇచ్చారు. ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడి ఇటువంటి దుర్మార్గమైన పనులను ఏ పార్టీ వారైనా ఎంత పెద్ద నాయకులైనా చేసినట్లయితే వారిని ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు.
ర్యాలీ చేస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ప్రజల్ని దాని దాని వైపు మళ్ళే విధంగా పబ్లిక్ కూడా అవేర్నెస్ వచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. మరి ఇన్ని చేస్తున్న మనం బెల్ట్ షాపులను కూడా అరికట్టకుండా ఇరవై నాలుగు గంటలు మద్యం దొరికే విధంగా బెల్ట్ షాపులు రన్ అవుతుంటే కొన్ని ఏరియాల్లో దాన్ని అరికట్టలేకపోతే, దాన్ని పూర్తిగా నిర్మూలించకపోతే మరి మద్యం అనేది కూడా మత్తు పదార్థమే. దాన్ని తాగినవాడు కూడా ఇరవై నాలుగు గంటలు మద్యం దొరికితే అది తాగినవాడు కూడా తప్పులు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా డాబాల్లో మద్యం అమ్మటం కానీ, లైసెన్స్ లేని బారుల్లాగా డాబాల్లో మద్యం అమ్మటం కానీ, పల్లెటూరులో విలేజ్ల్లో బెల్ట్ షాపులు కానీ, అలాగే టైం దాటి షాపులు టైంకు ముందు తెరవటం కానీ, టైం దాటిన తర్వాత ఓపెన్ చేసి ఉండటం కానీ, ఈ లూజు సేల్స్ కానీ ఇతరత్ర అన్నీ అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి అవన్నీ కూడా అరికట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను.